बीआरएस, ये तीनों एपीसमेंट का ट्रायंगल है।
ఈ మిత్రులారా, కాంగ్రెస్, ఎంఐఎం, అదేవిధంగా బీఆర్ఎస్ ఈ బుజ్జగింపు రాజకీయాల త్రికోణం లాంటిది, ట్రయాంగిల్ లాంటిది.
ये लोग रामनवमी का जुलूस नहीं निकलने देते हैं।
వీరు రామనవమిలో ఊరేగింపు తీయడం పైన ఆంక్షలు విధిస్తారు, అనుమతులనివ్వరు.
ये लोग हैदराबाद विमोचन दिन नहीं मनाने देते हैं।
వీరు హైదరాబాద్ విమోచన దినము, హైదరాబాద్ యొక్క విమోచన దినాన్ని జరపనివ్వరు, దానికి అనుమతినివ్వరు.
ये लोग सीएए का विरोध करते हैं।
వీరు సిఏఏని, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని వ్యతిరేకిస్తున్నారు.
ये लोग यहां पर शरिया के आधार पर, कुरान के आधार पर तेलंगाना चलाना चाहते हैं।
వీరు షరియత్ ఆధారంగా, ఖురాన్ ఆధారంగా తెలంగాణను నడిపించాలని భావిస్తున్నారు.
ये लोग ट्रिपल तलाक को मोदी जी ने निकाला, उसको वापिस लाना चाहते हैं।
వీరు మోదీ గారు తీసేసినటువంటి ట్రిపుల్ తలాక్ను మళ్లీ తీసుకుని రావాలని ప్రయత్నిస్తున్నారు.
और ये लोग राम मंदिर की प्राण प्रतिष्ठा का बहिष्कार करते हैं।
వాళ్ళు రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్టను బహిష్కరించారు, ఆ కార్యక్రమంలో పాల్గొనలేదు.
भाइयों बहनों, मोदी जी ने टेक्सटाइल के लिए।